అమరావతి అమరావతి మనం ఇటు వైజాగు, ఇటు హైదరాబాదు, ఇటు చెన్నై, ఇటు బెంగళూరుకి మధ్యలోని మనం అతి అద్భుతమైన నగరంగా మనం తయారు చేయొచ్చు అమరావతిని. అంటే నాలుగు మా నగరాల మధ్యలోని మన అమరావతిని అద్భుత నగరంగా తయారు చేయొచ్చు. దీని గురించి కొద్దిగా చర్చిద్దాం. ప్రస్తుతం ఏంటంటే ఈ అమరావతి అనేది చంద్రబాబు నాయుడు యొక్క మంచి విజన్, అంటే మంచి విజన్తో ప్రారంభించారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో నేను ఇక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని, నాలుగు వేల ఎకరాలు ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని, కొన్ని కొన్ని కారణాల వల్ల మన జగన్ గారు మూడు రాజధానులని చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు పాడవుతూ ఇది వెనకబడిపోయింది. ప్రస్తుతం ఈ అమరావతిని మనం అభివృద్ధి చేయవలసిన పరిస్థితి ఏర్పడింది, తక్షణ కర్తవ్యం. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అంటూ లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని అమరావతిని మన పూర్వ వైభవంగా నిర్మించుకోవాలి తప్పదు. గత ప్రభుత్వాలు కొంతమంది చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు డిజైన్లు అని అది చేసిన, జగన్ గారు మూడు రాజధానులు అని చెప్పి టైంపాస్ చేసిన, ప్రస్తుతం మనం ఈ ఐదు సంవత్సరాల్లోనే ఒక కొలికి తీసుకుని రావాలి. ప్రస్తుతం ఒక లెక్క ప్రకారం చూస్తుంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు సెవెంటీ టూ పర్సెంట్ అయిపోయాయి. అఖిల భారత సర్వీస్ అధికారుల భవనాలు ఇవి కూడా డెబ్బై పర్సెంట్ అయిపోయాయి. ఎన్జిఓ అధికారుల భవనాలు కూడా సిక్స్టీ టూ పర్సెంట్ అయిపోయాయి. గేటెడ్ అధి అధికారుల క్వార్టర్లు కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయిపోయాయి. అలాగే జడ్జిల విల్లాలు కూడా సిక్స్టీ పర్సెంట్ అయిపోయాయి. ఈ ఇవన్నీ నిర్మించడానికి, ఇవన్నీ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా చంద్రబాబు నాయుడు హయాంలోని ఒక ఐదు సంవత్సరాల్లోని పదిహేడు వేల కోట్లు తెచ్చారనమాట. ఈ సో అని పదిహేడు వేల కోట్లు తెచ్చి సో వైఎస్ఆర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తెలుపుతారనమాట. ఈ హడ్కో లోన్లు, బాండ్లు, కేంద్ర ప్రభుత్వం లోన్ల ద్వారా రైతులు కౌలుకి ఇచ్చిన వెయ్యి రూపాయలు ఇవన్నీ లెక్కలేసుకుంటూ ఏం చెప్పారంటే వాళ్ళు రెండు వేల పదహారులోని సెప్టెంబర్లోని ఏడు వేల ఐదు వందల కోట్లు హడ్కో నుంచి తెచ్చారని, ఏపీసీఆర్డీసీ పేరు మీద ఉన్న రెండు వేల కోట్లు అప్పని, ముప్పై వేలు ముప్పై మూడు వేల ఎకరాలను తాకట్టు పెట్టి ఫిబ్రవరి ఐదు రెండు వేల పంతొమ్మిదిన ఒక నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు తెచ్చారని, కేంద్ర ప్రభుత్వం రాజధాని కోసం ఇచ్చింది రెండు వేల ఐదు వందల కోట్లని, ఎన్ని ఇవన్నీ కలుపుకుంటే పదిహేడు వేల కోట్లు ఏర్పడ్డాయని, దీంతో ఒక పది ప పదిహేను భవనాల్లోనూ ప పది భవనాల్లోని మూడు భవనాలు కరెక్ట్గా కట్టి ఒక పది కిలోమీటర్లు అదే ప పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డు మాత్రం వేశారని వైసీపీ విమర్శిస్తున్నా, ఇప్పుడు మన విమర్శలతో కాలం వెళ్ళబూర్చకూడదు. మనం అమరావతిని నెంబర్ వన్ రాజధానిగా చేయాలి. అది నెంబర్ వన్ రాజధానిగా చేస్తూ రైల్వే కనెక్టివిటీ, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటూ ఔటర్ రింగ్ రోడ్ నిర్మించుకుంటూ ఈ విదేశీ కంపెనీలను ఆకర్షిస్తూ మన అభివృద్ధి చేయక తప్పదు. అదే ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మన మిగతా రా ప్రాంతాలను కూడా మన పక్కన నెట్టవలసి వస్తుంది. ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను పోలవరం, అమరావతి నిర్మించడానికే మన ఆర్థిక పరిస్థితి సరిపోతుంది. కానీ ప్రాజెక్ట్ ప్రాజెక్టులు ఇవన్నీ పక్కన పెట్టబడకుండా వాటిని కూడాను అభివృద్ధి చేస్తూ ముందుకెళ్ళాలంటే Idf ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ అనే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని ఏర్పరచక తప్పదు. అది ఆ అసెట్ మేనేజ్ ఇప్పుడు అదేవిధంగాను రైల్వే లైను రెండు వేల ఆరు వందల కోట్లతోటి కేంద్ర ప్రభుత్వమే భూసేకరణ చేసుకుంటూ రైల్వే లైన్ నిర్మిస్తానని చెప్తుంది. అలాగే రింగ్ రోడ్డు కూడా నిర్మిస్తానంటుంది. అలాగే పదిహేను వేల కోట్ల ద్వారా ఇవ్వ ఇవ్వడానికి ముందుకు వస్తుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి అమరావతికి డోకా లేదు. అంటే భవిష్యత్ అవసరంగా కొంత అమరావతిని మనం డెవలప్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ Idf ఏర్పాటు చేయడం వల్ల ఇంకా వేగంగా వేగం ఇంకా ముందుగా పుంజుకోగలదు అనమాట అమరావతి. అది ఏ విధంగా అన్నది మన భవిష్యత్ వీడియోలో చర్చిద్దారు. అంటే అమరావతిలోని ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పనులు అనమాట. అంటే మనం సచివాలయం, హైకోర్టు పునాదులు ఐదు సంవత్సరాల నుంచి నీటిలో నాలుగు నలుగుతూ ఉన్నాయన్నమాట. వీటిలన్నింటినీ మనం మళ్ళీ పరిశీలించి పునఃపరిశీలించి లాస్ట్ మైల్ కనెక్టివిటీతో రైతులకు ఫ్లాట్లు ఇచ్చి ప్రతి రోడ్లు అంటే పదహారు ప్రతి సీ సీడ్ క్యాపిటల్ ఉన్న రోడ్లన్నింటిని నిర్మూలించి వాటికి డె డెక్కలు, అండర్ గ్రౌండ్ డెక్కలు అంటే బెత్ అదే విద్యుత్, కేబుల్ లైన్ కనెక్టివిటీ, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ, నెక్స్ట్ ఇవన్నీ నిర్మించి ఇవన్నీ చే చేసి ఇవ్వగలిగితే అవి పది సంవత్సరాల్లోనే మనం విశాఖకి, హైదరాబాద్కి, తెలంగాణ, చెన్నైకి, బెంగళూరుకి పోటీ వచ్చే మధ్యలో ఒక చిన్న ఒక మహానగరం కింద మనం డెవలప్ చేయొచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.